నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో మరి పోలే పర్వతాలు మరియు వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మమ్మ గారి ఆహ్వానం మేరకు మరి కల్వకుర్తి సీతారామాంజనేయ హనుమాన్ చాలీస బృందం వారు మరి 216వ హనుమాన్ చాలీస పారాయణము వీరి స్వగృహంలో నిర్వహించడం జరిగింది. వారి బంధుమిత్రులు మరియు అదేవిధంగా స్నేహితులను పిలుచుకొని ఈరోజు అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వచ్చిన భక్తులకు కూడా మరి అన్నప్రసాదాన్ని కూడా మరి కల్పించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము వారందరినీ స్వయంగా వారి కుటుంబ సభ్యులే వచ్చిన భక్తులకు మరి వడ్డించడం కూడా మనం చూస్తూ ఉన్నాము. వివిధ గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున మరి హనుమాన్ చాలీస పారాయణకి రావడం జరిగింది. అదేవిధంగా తలకొండపల్లి మండలం నుంచి కూడా రావడం జరిగింది. కల్వకుర్తి చుట్టుపక్కలనే కాకుండా తలకొండపల్లి మండలం నుంచి కూడా భక్తులు రావడం జరిగింది. మనం వీక్షిస్తూ ఉన్నాము. బొమ్మరాజపల్లి గ్రామ భక్త బృందము అంతారంకెళ్ళి కూడా భక్తులు రావడం జరిగింది.